సేవ్ ఖబరస్తాన్. కాపాడండి, కాపాడండి ఖబరస్తాన్ని. కాపాడండి, కాపాడండి ఖబరస్తాన్ని. కాపాడండి, కాపాడండి ఖబరస్తాన్ని. బోలో.
సేవ్ ఖబరస్తాన్. కాపాడండి, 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 కాపాడండి మన ఖబరస్తాన్ని. కాపాడండి, కాపాడండి మన ఖబరస్తాన్ని. కాపాడండి, కాపాడండి మన ఖబరస్తాన్ని.
సేవ్ ఖబరస్తాన్, సేవ్ వక్ఫ్.
సేవ్ ఖబరస్తాన్.
కాపాడండి, కాపాడండి మన ఖబరస్తాన్ని. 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 కాపాడండి, కాపాడండి మన ఖబరస్తాన్ని.
పుణ్యభూమి.
పుణ్యభూమి.
ఖబరస్తాన్ అంటే మట్టి కాదు, ప్రతి ముస్లిం గుండెల్లో ఉన్న పుణ్యభూమి.
పుణ్యభూమి.
కాపాడండి, కాపాడండి ఖబరస్తాన్ని. కాపాడండి, కాపాడండి ఖబరస్తాన్ని. మట్టిలో మౌనంగా ఉన్న మన చరిత్ర ఇప్పుడు మన రక్షణ కోరుతుంది. రండి, మన ఖబరస్తాన్ను కాపాడుకుందాం. మట్టిలో మౌనంగా ఉన్న మన చరిత్ర ఇప్పుడు మన రక్షణ కోరు ఖబరస్తాన్ని. కాపాడండి, కాపాడండి మన ఖబరస్తాన్ని.
ఇది రాజా.
మంగళగిరి పట్టణ ప్రజలారా, ముస్లింల పవిత్ర స్థలమైనటువంటి ఖబ్రస్థాన్ను మున్సిపల్ అధికారులు కొంత స్థలాన్ని కబ్జా చేసి దానిపైన రోడ్డు నిర్మాణం చేయాలనే తలంపుతో గత 6 నెలల నుంచి మాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఖబ్రస్థాన్ అంటే మట్టి కాదు, అది మా పూర్వీకుల పుణ్యస్థలం. ఎవరైతే ముస్లింలు చనిపోతారో కడపటి దినం రోజు వరకు అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అటువంటి పుణ్యస్థలాన్ని వాళ్ళు రోడ్డును వేయటానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నా మా మీద మరి ఎందుకని కచ్చబూనారో తెలియదు. కానీ ముస్లింల ఖబ్రస్థానంలోంచి స్థలం కాజేయాలనే తలంపుతో వాళ్ళు నిర్ణయం తీసుకున్న దాని మీద మేము గత 6 నెలల నుంచి పోరాడుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజున ఈద్గా మసీదు వద్ద మరి ఈ ప్లే కార్డ్స్ ప్రదర్శన చేస్తూ ప్రతి శుక్రవారం ప్రతి మసీదు దగ్గర మేము ఇటువంటి ప్రదర్శన చేసి ఎట్టి పరిస్థితులను మా ఖబ్రస్తాన్ను కాపాడుకుంటాం, దాన్ని రక్షించుకోవడానికి ప్రాణాలైనా త్యాగం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే 200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఖబ్రస్తాన్లో మరి ఈ రోజున మేము దాన్ని కాపాడుకోవడానికి రోడ్ల మీద ప్రయాసలు పడాల్సిన పరిస్థితి ఏర్పడటం అంటే ఎంతో శోచనీయం. మరి ప్రభుత్వం ఈ విషయంపై ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఏ రోజు ఎక్కడ ఖబరస్థాన్ ఉన్న చోట రోడ్డు మార్గం వేయాలనే ఆలోచన ఏ ప్రభుత్వానికి కలగలేదు. అలాంటిది ఏదైనా వచ్చినప్పుడు మన విజయవాడ చూసుకోండి, హైదరాబాద్ చూసుకోండి, దాన్ని దారి మళ్లించి ఖబరస్థాన్ని యథావిధిగా ఉంచి మార్గాన్ని ముందుకు తీసుకెళ్లారు. అలాంటి ప్రచ్ఛన్న మార్గాలు ఉన్నా కానీ ఇదే మార్గాన్ని ఎంచుకొని ఖబరస్థాన్ మీదుగా వెళ్ళాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. ఏంది, ప్రభుత్వానికి అభివృద్ధికి మేము సహకరిస్తాం, అంతేగాని మా మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రభుత్వం చేయకూడదని చెప్పి ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాను.
మేము మంగళగిరి ఖబర్స్థాన్ గత 200 సంవత్సరాలుగా మా పూర్వీకులు ఇక్కడ దఫనై ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మాకు రోడ్డు వెడల్పు చేయాలని అని వాళ్ళు మాకు నోటీసులు, అల్టిమేటమ్స్ ఇస్తున్నారు. వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గాలు ఎన్నో ఉన్నాయి, కానీ దాన్ని కాకుండా ఏదో మొండి పట్టుదలగా వాళ్ళు చేస్తున్నారు. మా ఈ ప్రస్తుత ప్రభుత్వం మీద మరియు మన ఎమ్మెల్యే నారా లోకేష్ గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. దీన్ని విరమించుకుని ప్రత్యామ్నాయ మార్గం ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మనవి చేసుకున్నాను.
గత 200 సంవత్సరాలు కలిగిన ఖబ్రస్థాన్ని దాన్ని రోడ్డు విస్తరణ కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి. గత ప్రభుత్వం ఆ విస్తరణ కొరకు చేస్తూ ఉంటే ఇప్పుడున్న ప్రభుత్వం అడ్డపడింది. మళ్ళీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వమే వచ్చి ఇప్పుడు దాన్నేమో తీసుకుంటా అని చెప్తున్నారు. దాన్ని వఫ్ అయింది కాబట్టి ఇవ్వటానికి వెడల్పు చేయటానికి కుదరదండి. దయచేసి దాన్ని ప్రత్యామ్నాయం మీరు ఇంకోసారి చూడాల్సిందిగా నేను కోరుచున్నాను. అలాగే మా మత పెద్దలు ఫ్లైఓవర్ వేస్తాను అది దాన్ని కూడా చెప్పుకొచ్చారు మొన్న మధ్య, అది కూడా కుదరదండి. ఫ్లైఓవర్ ఎక్కడి నుంచి చేస్తారో ఎలా వేస్తారో మాకైతే అర్థం కావట్లేదు. చూడండి, విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఎక్కడ కూడా ఆ స్థలం వచ్చినప్పుడు దాన్ని వదిలిపెట్టి ఇది చేశారు కానీ ఎక్కడ శేష్మహల్ దగ్గర కానీ విజయ్ టాకీస్ దగ్గర కానీ ఎక్కడా చేయలేదు. దయచేసి దీన్ని ప్రత్యామ్నాయం చూసుకొని ఇంకో చాట కూడా వేరే మీరు చూసుకుంటే మంచిదని ఈ సందర్భంగా ఖబరస్థాన్ పరిరక్షణ సమితి కోరుతుంది.